Hi, welcome to ANR tutorials. RRB NTPC group డికి సంబంధించి 100 డేస్ టైం టేబుల్లో ఈ రోజు DAY 16 యొక్క షెడ్యూల్ చూద్దాం. ఎన్టీపీసీకి ప్రిపేర్ అయ్యే వాళ్ళు రీజనింగ్ అనే సబ్జెక్ట్ నుంచి మనము ప్రకటనలు తీర్మానాలు అనే చాప్టర్ చేద్దాం. చాలా ఇంపార్టెంట్ చాప్టర్, అలాగే ఈజీ చాప్టర్ కూడా, కానీ అప్పుడప్పుడు కొద్దిగా కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటాయి. సో ఎక్కువగా ప్రాక్టీస్ చేయండి. అండ్ జీకే నుంచి భారతదేశంలోని వన్యప్రాణుల అభయారణ్యాలు మరియు జాతీయ ఉద్యానవనాలు, ఈ టాపిక్ కూడా చాలా ఇంపార్టెంట్. ఒక క్వశ్చన్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు మనము. ఏఎన్ఆర్ పబ్లికేషన్ యొక్క జీకే బుక్ లో పేజ్ నెంబర్ 277 లో ఉంటాయి ఇవి. అండ్ గ్రూప్ డికి ప్రిపేర్ అయ్యే వాళ్ళు రీజనింగ్ నుంచి ప్రకటనలు తీర్మానాలు. నేను ఎప్పుడు కానీ ఎన్టీపీసీ గ్రూప్ డికి ఇద్దరికి కామన్ సబ్జెక్ట్ ఇస్తున్నాను, మ్యాథమెటిక్స్ అండ్ రీజనింగ్ లో, ఎందుకంటే వాళ్ళిద్దరికి సేమ్ సిలబస్ ఉంటుంది. కాకపోతే ఎన్టీపీసీ వాళ్ళకి కొద్దిగా ఒక 20% డెప్త్ గా వెళ్తాడు, గ్రూప్ డి వాళ్ళకి పై పైన అడగడం జరుగుతుంది. సో కాబట్టి సేమ్ టాపిక్స్ ఉంటాయి మ్యాథ్స్ రీజనింగ్ లో. ఇంకా గ్రూప్ డికి ప్రిపేర్ అయ్యే వాళ్ళు కూడా రీజనింగ్ అనే సబ్జెక్ట్ నుంచి సేమ్ చాప్టర్ ప్రకటనలు తీర్మానాలు జాగ్రత్తగా చేయండి. ఇక సైన్స్ నుంచి ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ 20 నుంచి 40 మోడల్స్ చేయండి. మీకు గతంలో DAY 15 రోజు మోడల్ 1 నుంచి మోడల్ 20 వరకు చేయమన్నాను. ఇవాళ మళ్ళీ 20 మోడల్ కూడా ఒకసారి చేద్దాము మళ్ళీ, ఎందుకంటే పాత గుర్తొచ్చే అవకాశం ఉంటుంది. మోడల్ 20 నుంచి 40 మోడల్స్ వరకు చేయండి. మొత్తం 20 మోడల్స్ చేయండి ఈ రోజు. మన జనరల్ సైన్స్ బుక్ లో ఏఎన్ఆర్ పబ్లికేషన్ యొక్క జనరల్ సైన్స్ బుక్ లో పేజ్ నెంబర్ 23 నుంచి స్టార్ట్ అవుతుంది.